ఇప్పుడు ఇంతవరకు కూడా మనకు ఇప్పుడు వ్యతిరేక దిశలో ఇద్దరు మరి వాళ్ళిద్దరు శత్రువులు కాదు మిత్రులే ఎవరి పనాలు చేసుకుంటారు దేవతల గురువు ఆయన గురుడు రాక్షసుల గురువు శుక్రుడు ఒకళ్ళు ఎవరి పనాలు చేసుకుంటారు ఆ గురుడు కూడా ఈ శుక్రాచార్య యొక్క శిష్యుడే కాబట్టి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి మనకు మిథున రాశిలో ఉన్నప్పుడు మీరంతా కూడా కోట్లు కొల్లబట్టకబోతున్నారు అనమాట అంటే ఒక సామాన్య మనిషి ఏమన్నా నాకు ఎక్కడి నుంచి వస్తే కోట్లు అంటే ఇంకా మీ రేంజ్ దగ్గర నుంచి తగ్గట్టుగా డబ్బులు డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి ఇక హై రేంజ్లో డబ్బులు సంపాదించేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ టార్గెట్ బాగా ఎక్కువ రేంజ్లో వాళ్ళు కోట్లు కొలగొట్టబోతున్నారు అన్నమాట ఇకపోతే ఈ యొక్క శుక్రుడు అనగానే ఏంటంటే దహపరలోకాలు పరలోకాన్ని గురుడిస్తాడు దహలోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ కూడా శుక్రుడిస్తాడు ఎప్పుడో మీరు వదిలేసి ప్రేమించి వదిలేసిన అమ్మాయిలు ఎప్పుడో మీరు క్రష్ కష్ అంటూ ఉంటారు కదా ఎప్పుడైనా చిన్నప్పుడు స్కూల్లో క్రష్ ఎప్పుడే ఉన్నాయా సినిమాకలని యా ఐ హ్యాబిట్ అండ్ ఆ క్రష్లు అన్నీ వచ్చేస్తాయి అనమాట ఇప్పుడు అందరు కూడా సో ఈ విధంగా ఈ యొక్క మీ ఎవరెవరైతే మీకు అసంతృప్తిగా ఈ జీవితంలో మరి మేము ప్రేమించినటువంటి అమ్మాయిలంతా కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అనేటటువంటి వాళ్ళ ఫోన్స్ అన్నీ కూడా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళతో మీరు మరి మా వాణిశ్రీ గారు చెప్తారు ఎవరు మా కళాభినేత్ర వాణిశ్రీ ఎలా ఒక పెద్ద కారు వస్తుంది అందులో ఒక అమ్మాయి ఎత్తుంది హీరోయిన్ ఎక్కిన తర్వాత ఆరు నెలల తర్వాత వాడు లాంగ్ డ్రైవ్ బ్రహ్మాండంగా చెప్పింది ఆవిడ అసలు లాంగ్ డ్రైవ్ అండ్ లావ్ డ్రైవ్ ఆ తర్వాత ఆరు నెలలకి మళ్ళీ ఆ కారులో వేరే అమ్మాయి ఉంటుంది అన్నమాట అద్భుతమైన చెప్తారనమాట సో ఇది గురు శుక్రుల యొక్క కాంబినేషన్ వల్ల జరుగుతుంది అనమాట దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాశులు పన్నెండు రాశుల్లో మరి ఏ ఏ రాశుల వారికి ఇవన్నీ కూడా జరగబోతున్నాయి మీకు మరి మీ యొక్క ప్రేమికులంతా కూడా ఎలా రాబోతున్నారు ఈ మగవాళ్ళందరూ చిన్నప్పుడు దెబ్బతిన్నటువంటి ఈ ప్రేమికులంతా కూడా మరి వాళ్ళకి మళ్ళీ ఏ విధంగా వాళ్ళ జీవితాల్లోకి రాబోతున్నారు అనేటటువంటిది గురుశుక్ర నిర్దేశిస్తారు దీంతో పాటు మనకి మేనరాశిలో శని ఉన్నాడు అందువలన ఈ యొక్క గురువులందరూ కూడా అభాసు పాలవడానికి అవకాశాలున్నాయి అపనందల పాలవడానికి అవకాశాలు ఉన్నాయి మనం రాష్ట్ర గవర్నర్లను మనం ఒక పది సంవత్సరాలు క్రితం చేసుకుంటే మరి అతను గురుశుక్రలు ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు అతను గవర్నర్ పోస్టే ముఖ్యం ముఖ్యంగా ఊడిపోయింది కేవలం అమ్మాయిల కోసం అని చెప్పేసి అదేవిధంగా మరి మహాపండితులైనటువంటి వాళ్ళు చాలామంది సహస్రావధానం చెప్పేటటువంటి వాళ్ళని కూడా ఈ అభరందల పాలలో మరి ఎగిరిపోయారు వీళ్ళంతా చాలా మంది ఒక వన్ ఆర్ టూ ఇదంతా కూడా గురు గురుశుక్రుల యొక్క ప్రభావం కాబట్టి మీకు ఈ యొక్క గురుశుక్రుల కాంబినేషన్ అందులో కేతువు చక్కగా రవి మనకి శుభరాశిలో ఉండడం ఈ గురు శుక్రులు ఇద్దరు కూడా వాటి కేతువుకి లాభస్థానంలో ఉన్నటువంటి గురు ఉండడము ఇవన్నిటి రీత్యా శుభ పరిణామాలుగా చెప్పుకోబడ్డాయి కాబట్టి ఈ పన్నెండు రాశుల మీద ఈ గురు శుక్రులు ఏ విధంగా వాటి యొక్క ప్రభావాన్ని మనం చూపిస్తారు అనేటటువంటిది మనం చెప్పుకున్నాం ఇంకా ఇది కేవలం టైం పాస్ కోసం కాలక్షేపం కోసం చూసేటటువంటి వీడియోలు కాతిది నాసా రిపోర్ట్స్ను బట్టి మనము జాతక విశ్లేషణ అనేటటువంటిది మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీ ప్రాత ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్తున్నాము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో మనం చెప్తున్నాము కాబట్టి మా చైర్మన్లు అయినటువంటి దత్తాత్రేయ ఆ తర్వాత మన ఈ యొక్క చంద్రగుప్త మౌర్య అలాగే దీపు శర్మ వీళ్ళంతా కూడా గాంధీ వీళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో వీళ్ళు మనకి ప్రజలందరికీ పేద ప్రజలందరికీ కూడా జ్యోతిషం అందాలి అనేటటువంటి ఉద్దేశంతో మొత్తం వంద మందికి పైగా జ్యోతిష్కులు తయారు చేస్తానని చెప్పి నిజంగానే వంద మంది జ్యోతిష్కుల ముందుకు తీసుకెళ్తున్నారని కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాలని మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో చెప్పడం జరిగింది దీనికోసం పూర్తిగా సీరియస్గా నేర్చుకో తెలుసుకోవాలి మా జీవితంలో పనులు అవడం లేదు ఏమిటంటే దేని ప్రభావం అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కొన్ని పరిష్కారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి అండ్ మా యూఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది అపాయింట్మెంట్ కోసం ఉండేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు యుఎస్ఏ నెంబర్కి ఫోన్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి అదేవిధంగా ఇండియన్ నెంబర్కి మరి అవసరమైనటువంటి వాళ్ళే వాళ్ళేదండి ఎందుకంటే డైరెక్ట్గా గారి యొక్క ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది కాబట్టి మామూలు వాళ్ళు అందరూ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకూడదు గురువులకు చేసేటప్పుడు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత మాట్లాడడం వేరుంటుంది అండ్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసరికి వెంటనే మాట్లాడడం ఏమంటే ఉన్నారా అని మా పిఎల్తో మాట్లాడినప్పుడు కొంచెం ఫోర్స్ఫుల్గా మాట్లాడతారు ఇవన్నీ కూడా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీ జాతకాలు బాగు చేసుకోవడం కోసం సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు చేయండి సదా మీకు సేవలో ఉంటాం మరి ఈ పన్నెండు రాష్ట్రాల వారికి ఏ రకంగా ఈ గురుశుక్ర ప్రభావం ఉంటుంది అనేటటువంటిది ఒక్కొక్క రాశికి విడిగా చూద్దాం కుంభరాశి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలనట్సరి ప్రభావం జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క రవి బుద్ధులు ఇద్దరు కూడా గురుశుక్రలు ఇద్దరు కూడా మనకి మిథున రాశిలో కలవడం దీని ప్రభావం వలన కుంభరాశి వారికి అందరికీ కూడా మనకి పంచమ గురు గ్రహ ప్రభావం వాళ్ళ కొన్ని ఫలితాలు వస్తున్నాయి ఏమంటే ఇప్పుడు మేము అప్పటికే మేము అసలు ఏలనేటిసలో నడుస్తున్నాం అండి చాలా బాధలు పడుతున్నాము అప్పులైపోయినాయి ఆస్తులు అనేటటువంటిది ఏదో కొద్దిగా ఒకటి అమ్ముకోవడం జరిగింది ఉద్యోగాలు పనులు లేవు ఒకే ఉన్నా సరే డబ్బులు ఇవ్వట్లేదు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు లేదా పని చేసినటువంటి వాళ్ళు మాకు తిరిగి ఇవ్వడం లేదు లేదా కొత్తగా పనులు రావడం లేదు ఇలాంటి సమస్యలతో వేధింపులతో బాగా చాలా ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు బాధపడాల్సినటువంటి అవసరం లేదు కేవలం వీళ్ళకి ఏంటంటే ఖర్చులు అధికంగా జరుగుతాయి మనశ్శాంతి అనేటటువంటిది కాస్త లోపంగా ఉంటుంది అంతే తప్ప మిగతాదంతా కూడా బ్రహ్మాండంగా అయితే ఈ యొక్క ఏ నెడిసిన ప్రభావం వల్ల మరి ఇంట్లో పిల్లలకు కానీ వాళ్ళ మనవలకు కానీ ఒంట్లో బాగోకపోవడం లేకపోతే పని లేదని చెప్పేసి ఏదో ఒక విధంగా నిస్కాణముగా నిరాశగా ఉండడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా ఇక్కడ దీంతో బాధపడుతున్నా ఉంటే మళ్ళీ గురుతో శుక్రుడు వచ్చి చేరడండి మరి మాకు అసలే ఏం జరుగుతుందో అనేటటువంటి బాధతో లేకపోతే దీంతో ఉంటారు అలా మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు ఈ యొక్క భూలోకంలో వచ్చేటటువంటి సుఖాలన్నీ కూడా ఈ యొక్క శుక్రుడు మీకు అందించడం అనేటటువంటిది జరుగుతుంది అయితే ఈ యొక్క శుక్రుడు మనకి స్త్రీలతో అనవసరమైన స్త్రీలు ఉండే అవసరమైన స్త్రీలు ఉన్నాయండి వీళ్ళంతా కూడా మీకు ఫోన్ చేయడము మాట్లాడటము ఇవన్నీ కూడా చాలా చికాకుని కల్పిస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి అయితే మాత్రము ఈ స్త్రీల వల్ల లాభాలు కలగడం వల్ల మీకు కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది అదైతే సరదాగా మాట్లాడచ్చు అనో డిప్రెషన్ నుంచి బయటకు రావడం ఇలాంటి అన్నీ ఏవో కారణాల వల్ల నా ప్రేమ ఫలించట్లేదండి నేను ట్రై చేస్తున్నానండి ప్రేమ కోసం అది ఫెయిల్ అవుతుందండి వశీకరణాలు ఎవరైనా చేస్తారేమో చూడండి అని చెప్పేటటువంటి వాళ్ళు చాలా మంది ఉంటుంటారు ఈ మనం ఎంత మంచి చెప్పినా సరే వాడికి ఎక్కదనమాట వశీకరణాలకి చైతన్యాలు ఉండవురా బాబు అవన్నీ అనవసరం నీ పని నువ్వు చేసుకో అని అన్నా సరే నాకు పెళ్ళి పిల్లలు ఉన్నారు మళ్ళీ అయినా సరే కూడా నాకు ప్రేమ ప్రేమ అంటే ఒక ఆవిడతో నేను దాన్ని ఏమంటారు షేర్ చేసుకుంటున్నాను అలాంటివి ఏమి లైంగిక పరమైనటువంటి సుఖాల కోసం కాదు కేవలం వాళ్ళ యొక్క సాధక బాధక లేదో సాధకాల బాధకాలు ఏదో వీడు తీర్చేసేవాళ్ళు యాక ఇలాంటివన్నీ కూడా కొంతమంది చేయడం అనేటటువంటివి జరుగుతాయి వీటికి దూరంగా మీరు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది మీకు ఏలనాడు సెన్ జరుగుతుంది కాబట్టి మీరు ఇలాంటి స్త్రీలంతా కూడా మీ చుట్టూ వచ్చేయడం అనేటటువంటిది జరుగుతుంది దాని నుంచి మీరు తప్పించుకోవడం కొంచెం కష్టమని చెప్పాలి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏళ్ళ శని కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహా విద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క సాధన జపాలు కూచలు ఇవన్నీ కూడా చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి శుభమస్తు